Hi bro.
Salaar trailer release అయింది కదా, సెకండ్ ట్రైలరు ఎలా అనిపించింది ట్రైలర్ ఫస్ట్?
అవును. ముందుగా వచ్చేసరికి ఇప్పుడు ట్రైలర్లో మాత్రం శృతి హాసన్ డైలాగ్ ఒకటి బాగా నచ్చింది భయ్య. బియర్లు అని అన్నది, బియర్లు ఇయ్యనరా అన్నది, ఆ డైలాగ్ మాత్రం అబ్బా వైలెంట్ అనిపించింది భయ్య నాకైతే. ప్రభాస్ దెబ్బ, శృతి హాసన్ అబ్బాబా. ఎందుకంటే శృతి హాసన్ క్యూట్గా అడిగింది భయ్య అసలు బియర్లు ఎక్కడున్నాయరా అని. ఆ డైలాగ్ మాత్రం వేరే లెవెల్ సినిమాలో. ఇక ప్రభాస్ అన్న గారికి వచ్చేసరికి ఆ ఫైట్ సీన్స్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఫైట్లో అయితే కొడితే అమ్మ ట్రక్ పై నుంచి షూట్ చేస్తే ఇట్లా మొత్తం ట్రక్స్ లేచిపోతున్నాయి భయ్య.
ఎలా అనిపించింది ఫైట్ సీన్స్, మాస్ లుక్?
విధ్వంసం, ఒక సునామీ సృష్టిస్తుండు, ఒక విధ్వంసం సృష్టిస్తుండు అని చెప్పుకోవచ్చు.
అంటే ఒక క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ ట్రైలర్లో మనకి ప్రభాస్కి మాస్ లుక్, మాస్ చూపించలేదు.
అవునవునవును.
సెకండ్ ట్రైలర్లో మాస్ చూపించింది. చాలామంది ఏంటంటే సెకండ్ ట్రైలర్ కంటే యాక్షన్ ట్రైలర్ అనేసి కొందరు అంటారు, కొందరేమో ఇది థియేట్రికల్ ట్రైలర్ అంటే. మీరు ఏ టైటిల్ బెటర్ అంటారు?
ఖచ్చితంగా ఇది మంచిగా యాక్షన్ ఖచ్చితంగా మాస్ ఉంది భయ్య.
యాక్షన్ ట్రైలర్ అంటారు.
ఎందుకంటే మనోనికి మాస్ సెట్ అవుతుంది. ఇప్పుడు రెబల్ సినిమా చూసుకున్నాం మనం, ఎంత మాస్ ఉంటుందో. అది ఫెయిల్ అయినా కూడా కొన్ని కోట్ల కలెక్షన్లు తెచ్చింది సినిమా మాత్రం ఇప్పటికి కూడా చూడాలనిపిస్తుంది భయ్య. కామెడీ విధంగా, మాస్ విధంగా కూడా బీభత్సంగా ఉంది భయ్య. నాకైతే నచ్చింది బాగా. ట్రైలర్లో ఇంకా ఎలివేషన్స్ అయితే ఓ ప్రశాంత్ నీల్కు హ్యాట్సప్ చెప్పాలి. సలాం రాకీ బాయ్, మస్తు అనిపించింది నాకైతే.
సాంగ్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? సాంగ్స్ ఎలా అనిపించింది?
సాంగ్స్ ఒకటే ఉన్నది అన్నారు, ఇంకొక ఐటమ్ సాంగ్స్ కూడా ఉన్నది అంటారు. అది కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం పక్కా. ఎందుకంటే డ్యాన్స్ మన ప్రభాస్ అన్న 10 సంవత్సరాలే మిర్చి సినిమా తీసి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మనం చూడలేకపోతున్నాం. ఇప్పుడు ఉంటే ఇంకా ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నాం ఫ్యాన్స్గా. ఎందుకంటే మాత్రం అనుష్కతోటి మొత్తం డార్లింగే డార్లింగే చేస్తాడు కదా, అట్లా ఇప్పుడు మళ్ళీ మనొకటి అనిపిస్తున్నది, ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాం.
అవునవునవును. Thank you bro.
Okay bro.